Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను కుక్కర్లో చిక్కుడుకాయ టమోటా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా పావు కేజీ చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగేసి నీట్గా క్లీన్ చేసి ముక్కల కింద తుంపి పెట్టానండి. అందులో పుచ్చులు అవన్నీ ఉంటాయి, అవన్నీ చూసుకుని మనం కట్ చేసుకోవాలి. అవి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక 2 పెద్ద టమాటాలు కట్ చేసి పెట్టానండి. అలాగే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసి పెట్టాను. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. టమాటాలు వేసుకోవడం, టమాటాలో ఉన్న వాటర్ తోటే చక్కగా కుక్కర్లో కుక్ అయిపోద్దండి ఈ కర్రీ అంతా కూడాను. నీళ్ళు ఏమీ వేసుకొని అవసరం లేదు. ముందుగా స్టవ్ ఆన్ చేసి చిన్న కుక్కర్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసాక ఇందులో ఉల్లిపాయ వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బాగా ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూనున్నర సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ కొంచెం పడుతుంది, ఎందుకంటే మనం టమాటా వేస్తున్నాం కదండి, అందుకని కొంచెం ఒక స్పూనున్నర సాల్ట్ పడుతుంది. ఇలా అంతా కలిపి ఇలా వేపుకునేటప్పుడే ఇప్పుడు ఇందులో మనం ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఈ చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇక ముందుగా టమాటాలు వేస్తున్నాను, నెక్స్ట్ చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి అంతా కూడా గరిటెతో కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా అడుగుది పైకి పైది అడుగుకి. ఇప్పుడు ఒక స్పూనున్నర కారం వేసి ఒకసారి అంతా పైకి అడుగుకి అంత కారం అంతా అంటేలాగా మొత్తం తిప్పుకోవాలన్నమాట అండి గరిటెతో. ఇలా అంతా అనేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి 2 విజిల్స్ వస్తే సరిపోతాయండి. నీళ్ళు ఏమి వేయక్కర్లేదు, టమాటాలో ఉన్న వాటర్ తోటే కర్రీ అనేది కుక్ అయిపోతుంది. ఇలాగ నాకు 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసాను. ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, కొద్దిగా వాటర్ ఉంది. ఈ వాటర్ అంతా కూడా దగ్గరికి అయ్యే వరకు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మనం కుక్ చేసుకోవాలి దగ్గరికి. ఇప్పుడే ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఏది సరిపోతే అది వేసుకోవచ్చు. ఒక 2 రెమ్మల కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసానండి. వేసి ఒకసారి అంతా కలిపేసుకుని నీరంతా కూడా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోవాలి. చూడండి, కూర అంతా కూడా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా చిక్కుడుకాయ టమోటా కర్రీ ప్రిపేర్ అయిపోయింది. మనం నీరు వేయకపోయినా సరే చూడండి కుక్కర్లో ఎంత బాగా కుక్ అయిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చపాతీ, రోటీ, పుల్కా, రైస్ సైడ్ డిష్గా కూడా ఇది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.